నమస్తే, welcome to Mega9. This is Tejaswi. Ambulance అంటేనే ప్రాణం కాపాడే దైవంతో సమానం. రోడ్లపై కుయ్ కుయ్యమంటూ శబ్దం వినిపిస్తే చాలు, అయ్యో ఎవరికి ఏమైందో, అతని ప్రాణాలు కాపాడు భగవంతుడా అని కోరుకోవడం సర్వసాధారణం. ఇక ఆ రోగి బంధువుల పరిస్థితి మరింత దయనీయం. క్షణం ఆలస్యమైతే అతని ప్రాణాలకు ఆపద వస్తుందేమోనని వేగంగా ఆసుపత్రికి చేర్చాలని అంబులెన్స్ డ్రైవర్లను దేవుడిలా భావించి వేడుకుంటారు. కానీ ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో మాత్రం ప్రాణాలు కాపాడాల్సిన అంబులెన్స్ డ్రైవరు కాసుల కక్కుర్తికి అలవాటు పడి రోగి బంధువులను రాబందుల్లా పిక్కుతింటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి రోగి రావడమే ఆలస్యం, క్షణాల్లో అక్కడ వాలిపోయి అధిక ధరలు డిమాండ్ చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారు. కాదు కాకూడదు అంటే బెదిరించి మరీ డబ్బులు వసూలు చేస్తున్నారు.
రాయలసీమలోనే తలమానికంగా ఉన్న తిరుపతి స్విమ్స్ హాస్పిటల్ కి ప్రతిరోజు వేలాది మంది రోగులు వైద్య సేవల నిమిత్తం వస్తూ ఉంటారు. ఈ హాస్పిటల్ ప్రస్తుతం టీటీడీ నిర్వహణలో ఉంది. అయితే ఈ హాస్పిటల్లో ప్రైవేట్ అంబులెన్స్ దందా యథేచ్ఛగా సాగుతోంది. వారి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది. కుయ్ కుయ్ అనాల్సిన ప్రభుత్వ అంబులెన్సులు కుయ్యో మొర్రో అంటూ ఉండడం వారికి కనిపిస్తోంది. స్విమ్స్ లో మహాప్రస్థానం వాహనాలు లేకపోవడంతో ప్రైవేట్ అంబులెన్స్ దందా తారాస్థాయికి చేరింది. హాస్పిటల్లోని మహాప్రస్థానం వాహనాలు లేకపోవడంతో విధిలేక పేద రోగులు అత్యవసర పరిస్థితుల్లో ప్రైవేట్ అంబులెన్స్లను ఆశ్రయిస్తున్నారు. రోగిని మెరుగైన చికిత్స నిమిత్తం ఇతర హాస్పిటల్స్ కు తీసుకెళ్లాలన్నా, రోగి మృతదేహాన్ని గ్రామాలకు తరలించాలన్నా వేలల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు.
తిరుపతి స్విమ్స్ ఆసుపత్రి నందు అంబులెన్సుల మాఫియా దందా కొనసాగుతూనే ఉంది. గతంలో అనేక సందర్భాలుగా అనేక పత్రికల్లోనూ అనేక టీవీల్లోనూ వ్యాసాలు పుంకాలుగా వచ్చినప్పటికి కూడా అది తిరిగి ఏమాత్రం కూడా కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి దాఖలాలు అక్కడ లేదు. ఎక్కడికైనా పరిసర ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటే, తిరుపతి నుంచి సుదూరమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటే, తిరుపతి నుంచి బెంగళూరుకి వెళ్ళాలనుకుంటే 25,000 నుంచి 40,000 రూపాయల దాకా ఈరోజు బేరమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సచ్చిన శవాన్ని కూడా ఈరోజు విపరీతమైనటువంటి బేరమాడి ఆ రకంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులను విపరీతమైనటువంటి గుంజుకొని శవాల మీద చిల్లరలు వేరుకునే విధంగా ఈరోజు అంబులెన్స్ మాఫియా ఆ ఏరియాలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 24 మంది టీటీడీ సిమ్స్ ఆసుపత్రి నందు అంబులెన్సులు పెట్టుకొని దందా కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా వీటి నుంచి తిరుపతి నుంచి మదనపల్లికి పోవాలనుకుంటే 10,000 రూపాయలు తక్కువ లేకుండా తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా కాళహస్తికి ఇట్లా ప్రాంతానికి పోవాలనుకుంటే 6,000 నుంచి 8,000 రూపాయల దాకా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తిరుపతి అక్కడ పక్కనే ఉన్నటువంటి రుయా ఆసుపత్రికి గనక ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా వెళ్ళిపోతే ఆ తిరుపతి రుయా ఆసుపత్రికి సంబంధించినటువంటి దాంట్లో కూడా దాదాపు వచ్చి 1,500 నుంచి 2,000 రూపాయల దాకా ఈరోజు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ తిరుపతిలో విపరీతమైనటువంటి దందా కొనసాగుతూ ఉంది. ఇది దందా కొనసాగడానికి వీలు లేదు అని చెప్పే విధంగా గతంలో అనేక సందర్భాలుగా కలెక్టర్ విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఈ మధ్యకాలంలో స్థానికులు కొంతమంది అక్కడ ఫ్రీగా అంబులెన్సులు పెట్టి నడిపించాలని చెప్పిన ఒక ప్రయత్నం చేస్తుంటే దాన్ని తీవ్రమైనటువంటి స్థాయిలో అడ్డుకొని ఆ రకంగా అవసరం లేదు, సిమ్స్లో ఈ ఫ్రీ అంబులెన్సే అవసరం లేదని చెప్పిన పద్ధతిలో ఈరోజు అక్కడ కొనసాగుతున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళకైనా వీళ్ళకైనా ఎవరికైనా ఫ్రీగా వెళ్ళాలనుకుంటే ఆ వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అదే స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ లేకపోతే సిమ్స్ ఆసుపత్రుల్లో కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏం చెప్తుంది అనుకుంటే పెద్ద పెద్ద 100 పడకలు ఉన్నటువంటి ఆసుపత్రులు ఏవైనా సరే ఆ 2 అంబులెన్సును ఉచితంగా పెట్టాలని చెప్పారు అనుకుంటే రుయాలో ఇప్పుడు ఆ 2 అంబులెన్సులు ఉచితంగా పెట్టారు. అదేవిధంగా సిమ్స్లో కూడా 2 అంబులెన్సులు ఉచితంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి అంబులెన్సులతో కుమ్మక్కైపోయి ఆ రకంగా అంబులెన్సులు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చిల్లరలు ఏరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
పగటిపూట వెళ్లాల్సి వస్తే ఒక రేటు, రాత్రి వేళ అయితే మరో రేటు, చనిపోతే మృతదేహాన్ని తరలించేందుకు మరో రేటు. ఇలా రోగి ఆరోగ్య పరిస్థితిని బంధువుల ఆందోళనను బట్టి ఒక రేటును ఫిక్స్ చేసి మరీ ప్రైవేట్ అంబులెన్స్ డ్రైవర్లు దోపిడీ చేస్తున్నారు. దూరాన్ని బట్టి ఎంత వసూలు చేయాలో ప్రభుత్వ నిబంధనలు ఉన్నా అవేమీ అమలు కావడం లేదు. ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళంతా కుమ్మక్కయ్యి వేలల్లో దండుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. చేసేదేమీ లేక బాధితులు వారు అడిగినంత సమర్పించేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే హాస్పిటల్లోని అధికారులు ప్రైవేట్ అంబులెన్స్ అసోసియేషన్ ఒప్పందం మేరకు ప్రతిరోజు ముగ్గురు రోగులను ఉచితంగా హాస్పిటల్కు గాని వారి గమ్యస్థలానికి గాని తీసుకువెళ్లడానికి అంగీకరించారు. అయితే ఎవరి దగ్గర రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుందో వారే అర్హులని నిబంధన విధించారు. దీంతో ఉచితంగా 3 ట్రిప్పులు నడుపుతున్న వారు చివరిలో డ్రైవర్ భత్తా పేరుతో 1000 నుంచి 2000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి.
రాయలసీమకే తలమానికంగా ఉన్న స్విమ్స్ ఆసుపత్రికి రాయలసీమ జిల్లాల నుండి అనేక జిల్లాల నుండి మెరుగైన వైద్యం కోసం వస్తూ ఉంటారు ప్రజలు. కానీ స్విమ్స్ ఆసుపత్రి టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. అక్కడ జరుగుతున్నటువంటిది విషయాలు కానీ తెలుసుకుంటే, ఎవరైనా స్విమ్స్ ఆసుపత్రిలో చనిపోతే చనిపోయినటువంటి డెడ్ బాడీని ఆ కుటుంబీకులు కూడా అంబులెన్స్లో తీసుకోలేనటువంటి, వెళ్ళలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి స్విమ్స్ ప్రాంగణంలో కనపడుతుంది. అక్కడ అంబులెన్స్లు దందా కొనసాగుతూ ఉంది. ఎవరైనా సొంతంగా అంబులెన్స్ తీసుకెళ్ళి అక్కడ ఉన్న పేషెంట్ను, డెడ్ బాడీని తీసుకెళ్ళాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ వాళ్ళు ఎవరిని తీసుకెళ్ళనీయకుండా అడ్డుపడడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇది సరైనటువంటిది కాదని చెప్పి మేము గతంలో కూడా కలెక్టర్ దృష్టికి, అదేవిధంగా టీటీడీ యాజమాన్యం దృష్టికి, మొత్తం మున్సిపల్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు అధికారులు కొంతమేరకు స్పందించి ఉచితంగా ఎవరైనా తీసుకెళ్ళచ్చు, లేదంటే సొంతంగా వెళ్ళి తీసుకెళ్ళచ్చు అనే సౌకర్యాలు చెప్తున్నప్పటికీ ఆచరణలో అక్కడ ఒక దందా మాత్రం అక్కడ దందాల వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల భయపడుతున్నారు. అనేక మంది ఏం సాహసం కూడా చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది.
తిరుపతి స్విమ్స్లో అంబులెన్స్ల దందాపై గతంలో పెద్ద వివాదమే చెలరేగింది. అప్పుడు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, డిఎంహెచ్ఓ, హాస్పిటల్ సూపరింటెండెంట్తో ఓ కమిటీ ఏర్పడి రేట్లను నిర్ణయించి ధరల పట్టికను కూడా ఏర్పాటు చేశారు. కానీ ఆ ధరలు అమలు కాలేదు సరికదా ఆ తర్వాత నుంచి అధికారులు ఈ విషయంపై చర్చించిన పాపాన పోలేదు. దీంతో ప్రైవేట్ అంబులెన్స్ల యజమానుల ఇష్టారాజ్యమైంది. వీటన్నిటికీ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మహాప్రస్థానం వాహనాలు హాస్పిటల్లో అందుబాటులో లేకపోవడం. రెండవది, హాస్పిటల్లోని కొందరు ఉద్యోగులే కాసుల కక్కుర్తి కోసం దళారులుగా మారుతూ ఉండటం. కమిషన్ల కోసం ప్రైవేట్ అంబులెన్స్లను ఆశ్రయించేలా పరిస్థితులను కల్పిస్తున్నారు. దీంతో రోగులు చేసేది లేక వారు అడిగినంత ఇచ్చి అంబులెన్స్లలో వెళ్లాల్సిన పరిస్థితి వస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రైవేట్ అంబులెన్స్ల దందాకు చెక్ పెట్టాలని కోరుతున్నారు.
పెద్ద మాఫియాగా, అంబులెన్స్ మాఫియాగా రాజ్యం వెళ్తూ ఉంది. ఇప్పుడు జరుగుతుంది ఏమిరా అంటే, కనీసం పక్కన పోతున్నా కూడా అంబులెన్స్ ఎత్తుకొని హాస్పిటల్ బిల్లు కట్టి వాళ్ళ ఇళ్ళకి శవాలు ఎత్తుకొని పోయే పరిస్థితి కూడా లేకుండా, ఇక్కడ ఏమంటే బయట వాళ్ళు వస్తే కొట్టేది, రచ్చలేసేది, వాళ్ళ మీద కంప్లైంట్లు ఇచ్చేది, పెద్ద మాఫియా. వాళ్ళకి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లు, దేవస్థానం ఆఫీసర్లు సహాయం చేస్తూ, ఇక్కడ రామచంద్ర యాదవ్ అనే అతను దేవస్థానంలో జాబ్ చేస్తూ, అతను ఒక మాఫియా లీడర్గా వెనకుండి 4 వెహికల్స్ అతను ఉన్నాయి, అతని పేరుతోనే వెహికల్స్ కొడితే వస్తాయి, నెంబర్ కొడితే. ఇంకొక అతను గుణ అనే అబ్బాయి 2 వెహికల్స్, ఇంకొక అబ్బాయి సీను అనే అతను ఈడ సిమ్స్లో ఈడ స్టాఫ్ పనిచేసే వాళ్ళు ఒక్కొక్కరు 4-5 వెహికల్ పెట్టుకొని ఇంకొకరు రానియకుండా ఏదో బురద చల్లడం. ఇది చూసి మేము ఇక్కడ ఉండే యువత మేమంతా కలిసి ఫ్రీగా వెహికల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేయాలని వెహికల్ ఓపెన్ చేసి అందరినీ కార్ లీడర్లంతా పిలిచి రిక్వెస్ట్ చేసి, అన్నా ఫ్రీ సర్వీస్ పెడతాము, అందరూ మాకు సహాయం చేయండి అంటే అందరూ వచ్చి చేస్తే చూడండి, 2 వెహికల్స్ మేము పెట్టాం. మా 2 వెహికల్ తర్వాత 4 వెహికల్ మాకు అడ్డం పెట్టి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఏమయ్యా అక్కడ ఫ్రీ సర్వీస్ అని మీరు చెప్పి బోర్డు పెట్టారు, ఈడ డబ్బులు పెట్టి మీరు ఎందుకు అడుగుతున్నారయ్యా?
అడిగితే మీరు అంతా మా బండ్లే
మా వెహికల్ పక్కన వాళ్ళకి ఏం పని, ఆల్రెడీ వెహికల్స్ ఏడున్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వచ్చే వాళ్ళు ఈ వెహికల్కి ఫోన్ చేస్తారు వాళ్ళ నంబర్కి, ఆడేం ఏమో ఫ్రీ అని డబ్బు అంటే వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. దీన్ని బోధ చేయడానికి వీళ్ళు మాఫియా చేస్తున్నారు. దీన్ని అరికట్టడానికి కూడా ఇంకా విజయ్ కుమార్ అన్న వీళ్ళందరూ కూడా 2 పెద్ద అంబులెన్సులు తీయిస్తూ ఉన్నారు డొనేషను. ప్రతి ఒక్కరు దీన్ని ఇక్కడ దేవస్థానం మాఫియా దీంట్లో మాఫియాని తరం కొట్టేదానికి ఉచిత సేవ చేయడానికి మేము ముందుకు వచ్చాం.
ఇదిలా ఉంటే హాస్పిటల్లో ప్రైవేట్ అంబులెన్స్ డ్రైవర్లు రెండు వర్గాలుగా ఏర్పడటంతో ఒకరు రెండు అంబులెన్సులతో హాస్పిటల్ ఆవరణలో ఉచిత సర్వీసులను ప్రారంభించారు. తిరుపతి పరిధిలో పేద రోగులకు ఉచిత సర్వీసులు అందిస్తామని, అదేవిధంగా దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే డీజిల్కి అయ్యే ఖర్చు డ్రైవర్ బత్తా మాత్రం చెల్లించాలని రెండు సర్వీసులు ఏర్పాటు చేసినట్లు శ్రీ వెంకటేశ్వర ఉచిత అంబులెన్స్ సర్వీసు నిర్వాహకుడు మునికృష్ణ తెలిపారు. తాము నామమాత్రపు రుసుముతో మాత్రమే సేవలు అందిస్తున్నామని చెబుతున్నారు.
మేము గత 25 సంవత్సరాలుగా ఇక్కడ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని 25 సంవత్సరాలుగా ఒక 14 అంబులెన్స్ సర్వీసులు, 17 అంబులెన్స్ సర్వీసులు నడుపుతున్నాము. 2018లో NABH committee ఒకటి విజిట్ వచ్చింది హాస్పిటల్కి. ఆ విజిట్ వచ్చినప్పుడు మహాప్రస్థానం కనుక ఈ హాస్పిటల్లో ఉంటే కొంత సర్టిఫికెట్కి ఈజీగా ఉంటుందని మేనేజ్మెంట్ ఆ రోజు మమ్మల్ని కోరారు. వాళ్ళు కోరిన ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు 3 సర్వీసులు ఫ్రీ సర్వీసులు మీరు నడపాలి, ఆ విధంగా అగ్రిమెంట్ ఏంటి అని చెప్పేసి అని అడిగితే 2018లో మొట్టమొదట అగ్రిమెంటు ఇచ్చాం మేము. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు అటువంటి ప్రైవేటు వాళ్ళు ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్కి ఉచితంగా సర్వీస్ చేసే సర్వీస్ ఎక్కడా లేదు. ఒక స్విమ్స్లో మాత్రమే మా అసోసియేషన్ ప్రారంభించింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు డ్రైవర్ భత్తా తప్ప మహాప్రస్థానానికి వితౌట్ ఎన్పి వసూలు చేయకుండా సర్వీస్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా పక్కన కొంతమంది ప్రొవోక్ చేసి కొన్ని అంబులెన్సులు, 2 అంబులెన్సులు తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళు ఏంటంటే మా దగ్గర సీరియల్ కోసం అడిగారు. మేము ఇప్పటికీ ఎక్కువైనాయి, పైగా ఒక 10 అప్లికేషన్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ, మీ ఇద్దరికి ఇస్తే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది, కొంత ఓపిక పట్టండి. ఆల్రెడీ మేనేజ్మెంట్ టెండర్కి పోయింది, వన్స్ ఆల్రెడీ టెండర్ కూడా వేశారు. ఆ టెండర్ ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. రెండో టెండర్కి నెక్స్ట్ వీక్ పోబోతా ఉంది. టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత అయినా మనం కూర్చొని మాట్లాడదాము, ఓపిక పట్టండి అని చెప్పినాము. దట్టు ఈ 2 బళ్ళల్లో ఒక బండి ఓనర్ గతంలో 2007లోనే 2,80,000 రూపాయలకు అమ్ముకొని వెళ్ళాడు సీరియల్ని. ఒక పేద డ్రైవర్ కొనిచ్చాం. అతను ఇప్పుడు షుగర్ వచ్చి కాలు కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడికి మీకు డిస్ప్లే చేయలేదు. మీరు కోరితే మేము ప్రెస్ క్లబ్కైనా సరే, మీ ప్రత్యక్షంగా అయినా సరే డిస్ప్లే చేయబోతున్నాం. 2,80,000కి అమ్ముకొని వెళ్ళిపోయి అగైన్ ఈరోజు దౌర్జన్యంగా వచ్చి నాకు సీరియల్ కావాలని చెప్పి గొడవలు క్రియేట్ చేస్తున్నారు. వాస్తవంగా ఇక్కడ మా మీద లేనిపోని అవాండాలు, తప్పుడు వార్తలు చెప్పినట్టు మాకు తెలియవచ్చింది. ఎందుకంటే నిన్ననే వాళ్ళు మేము ఫ్రీ సర్వీస్ అన్నారు. వడమాలపేటకి 2,400 రూపాయలకు సర్వీస్ పంపించారు. ఫ్రీ సర్వీస్ అయితే అది ఫ్రీ సర్వీస్ అంటారా? నాకైతే అర్థం కాలే. మా రికార్డ్స్ 6,000 మందికి ఇచ్చాం. మా అడ్రస్ పూర్తిగా చెప్తాం, మీరు ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ కనుక్కోవచ్చు. ఫీడ్బ్యాక్లో ఏ ఒక్కరు అవును మా దగ్గర డబ్బులు తీసుకున్నారంటే మీరేం చెప్పినా మేము ఒప్పుకుంటాం. దట్టు మా రేట్లు ఆర్టీఓ గారు ఏదైతే ఫిక్స్ చేసి డిజిటల్ బోర్డులు 22 డిజిటల్ బోర్డులు పెట్టాం స్విమ్స్ ప్రిన్సెస్లో, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. 22 డిజిటల్ బోర్డుల్లో ఆర్టీఓ గారు ఏదైతే రేట్లు పెట్టారో ఆ రేట్ల ప్రకారమే నడుపుకుంటున్నాం.
మరోవైపు హాస్పిటల్లోని శ్రీ బాలాజీ అంబులెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొత్తం 17 సర్వీసులు ఉన్నాయని, తాము రవాణా శాఖ అధికారుల సూచన మేరకే డబ్బులు వసూలు చేస్తున్నామని ఆ అసోసియేషన్ అధ్యక్షుడు రామచంద్ర చెప్తున్నారు. స్విమ్స్ హాస్పిటల్లో అంబులెన్స్ మాఫియా ఆగడాలపై టీటీడీ ఈవో శ్యామలరావును మెగా9 టీం వివరణ కోరింది. అందుకు ఆయన స్పందిస్తూ తన దృష్టికి ఇలాంటి సంఘటనలు ఏమీ రాలేదని, వచ్చిన వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పారు.
స్విమ్స్ ఆసుపత్రిలో అంబులెన్స్ మాఫియా ఆగడాలపై టీటీడీఈఓ శ్యామలారావును మెగా9 టీం వివరణ కోరింది. అందుకు ఆయన స్పందిస్తూ తన దృష్టికి ఏమీ రాలేదని, వచ్చిన వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పారు.